నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు, అలానే మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్యరామ్ గారు. నమస్కారం అండి
నమస్కారం అమ్మా స్వప్న మేడం.
సార్. దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని మనం ఏ విధంగా, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే మనం ఇరవై నాలుగు దాకా వచ్చేసాం. ఇరవై ఐదో తారీఖు నుండి అమ్మవారి అవతారాలు, అలానే అమ్మవారి స్తోత్రం ఏదైనా మన ప్రేక్షకులకి తెలియజేస్తే, అంటే సింపుల్గా చేసుకోవటానికి ఇంట్లో ఈజీగా ఉండేలాగా ఎట్లాగా అమ్మవారిని పూజించాలి అన్నది తెలియజేయండి సార్. అలానే మీరు అమ్మవారి అవతారాలకి తగ్గట్టు తప్పకుండా మన ప్రేక్షకులకి మీ పాటతో అలరించండి.
ఆశ్వీజ శుక్ల పాడ్యమి నుంచి ఆశ్వీజ శుక్ల దశమి వరకు మనకి ఈ నవరాత్రులు జరుగుతాయి.
ఓకే.
దశమి రోజున మనం విజయదశమి చేస్తాం.
కాకపోతే ఈసారి పదకొండు రోజులు వచ్చింది కదా సార్?
అవును, ప్రతి సంవత్సరము తొమ్మిది రోజులు నవరాత్రులు ప్లస్ వన్ విజయదశమి వస్తుంది. ఈసారి పది రోజులు plus one, ten plus one, one ఏమో దసరా విజయదశమి.
One day. అవును గురు,
అంటే తొమ్మిది నవరాత్రులు. నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు అంటాం.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నాము, నవరాత్రులు అనడానికి లేదు, పది చేసాం కాబట్టి ఎక్స్టెండ్ చేసాం, దశరాత్రులు అనాల ఈ పండగని.
ఓకే.
ఎందువల్ల ఇలా జరిగిందంటే విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం వారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మహాచండీ అవతారాన్ని ఇంట్రడ్యూస్ చేశారు అలంకారం కింద.
ఓకే.
అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో కొత్త అవతారం మహాకాత్యాయని, కాత్యాయని అమ్మవారిని ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే. ఆహా.
ఇంతకుముందు తొమ్మిది రోజుల్లో ఫస్ట్ రోజు ఎప్పుడు కూడా స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అలంకారం చేసేవారు. అది పీకేసి ఈ మహాచండీని కలపడం వల్ల ఏమైంది, తొమ్మిది తొమ్మిది సరిపోయినాయి.
బాల త్రిపుర సుందరి ఈసారి.
ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా ఇంకోటి పెట్టారు కాత్యాయని అమ్మవారు. ఎందువల్ల ఇలా జరిగింది అంటే మనకి అమావాస్య అయిపోయిన తర్వాత శుద్ధల బతుకమ్మ పండగ అయిపోయిన మర్నాడు నుంచి, అంటే అమావాస్య అయిపోయిన మర్నాడు నుంచి శుక్ల పాడ్యమి స్టార్ట్ అవుద్ది ఆశ్వయుజ, అక్కడి నుంచి దసరా అవ్వాలి. అయితే గ్రహణం పట్టింది కదా మనకి సూర్యగ్రహణం, కొంచెం తగుళ్ళు మిగుళ్ళు ప్లస్ తిథులు కూడా తగుళ్ళు మిగుళ్ళు రావడం, ఏదో కారణాల వల్ల, ఈ తగుళ్ళు మిగుళ్ళు మెయిన్ కారణాల వల్ల వేద బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం యొక్క వేద పండితుల యొక్క సలహా మేరకు ధర్మ మండలి ఉంటుంది, ధర్మకర్తల మండలి ప్లస్ ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మహాకాత్యాయని కాత్యాయని అమ్మవారిని ఇంట్రడ్యూస్ చేశారు.
అవును గురుగారు. ఆహా. ఓకే. ఓకే.
అందువల్ల మనకి కొంచెం ఒక రోజు ఎక్స్టెన్షన్ అయింది. ఈరోజు మనం పదకొండు రోజులు పండగ చేసుకుంటాం. ఇప్పుడు నాలుగవ రోజు నువ్వు చెప్పినట్టుగా ఇరవై ఐదో తేదీన మనము కాత్యాయని అమ్మవారి అలంకారం చేస్తాం.
హా.
అసలు ఎవరి కాత్యాయని అంటే నవదుర్గల్లో ఒకటనమాట. నవదుర్గలు మనం ఏమని చెప్పాం? ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, కాత్యాయనీతి చాష్టమం, నవమం అని చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అందులో కాత్యాయనీదేవి నవదుర్గా సాంప్రదాయంలో ఒకటి.
అది కాకుండా మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఎప్పుడూ కూడా మనము నవదేవి సాంప్రదాయ అవతారాలు పెడతాం. నవదేవి సాంప్రదాయాలు అంటే ఇవి బాలాత్రిపుర సుందరి, గాయత్రి, మహాలక్ష్మి, మహాచండి, కాత్యాయని, దుర్గా, సరస్వతి ఇలాంటి అవతారాలు.
అన్నపూర్ణాదేవి.
ఇంకోటి అలంపురం జోగులాంబ మన కర్నూలు జిల్లాలో ఉంది. అక్కడ ఏం చేస్తాం, జోగులాంబ అమ్మవారి దేవాలయంలో నవదుర్గా సాంప్రదాయంలో చేస్తాం. నవదుర్గా సాంప్రదాయం ఏమిటి? శైలపుత్రి, కాత్యాయని ఇలాంటి అవతారాలు పెడతాం, సిద్ధిదాత్రి అని.
ఓకే.
దశమహావిద్యా సాంప్రదాయం అని ఉంటుంది ఒరిస్సా, బీహార్, బెంగాల్లో.
ఆహా!
అక్కడ ఏం చేస్తాం, తారాదేవి, కాళీదేవి, త్రిపురభైరవి, చిన్నమస్త, బగళాముఖి, ధూమావతి, భువనేశ్వరి ఇలాంటి అవతారాలు పెడతాం. ఇంకొక చోట కొన్ని టెంపుల్స్లో సప్తమాతృక, అష్టమాతృక సాంప్రదాయంతో పూజలు చేస్తాం.
ఆహా!
వాళ్ళెవరంటే బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, వారాహి, కౌమారి ఇలాంటి అమ్మవార్లు.
ఓకే.
కాబట్టి మన బె మనకు మనకు బెజవాడ కనకదుర్గమ్మ మనం ఫ్యాన్ కాబట్టి మన దేవస్థానం బెజవాడ కనకదుర్గమ్మ మన తెలుగు వాళ్ళందరికీ, మనకి బెంగాల్ వాళ్ళందరికీ కలకత్తా అంటే కాళీ అంటే ప్రాణం.
అవును గురుగారు. కాళీమాత.
మనం తెలుగు వాళ్ళకి బెజవాడ కనకదుర్గమ్మ అంటే ఇష్టం.
అవును.
అందువలన మన దుర్గమ్మ గుడిలో ఏం చేసుకుంటామంటే నాలుగవ రోజున కాత్యాయని అమ్మవారు అలంకారం చేస్తామమ్మా. ఈ కాత్యాయని దేవి ఎందుకు చేయాలి అంటే ఎవరు చేశారు అసలు?
అవును గురుగారు. ఓకే.
ఈ గోపికలు తెలుసు కదా నీకు, శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో వీళ్ళందరూ కృష్ణుడే తమ భర్తగా రావాలని చెప్పి కాత్యాయని వ్రతాన్ని చేస్తారు.
అవును గురుగారు. ఓకే.
అలాగే రుక్మిణి అమ్మవారు కూడా కృష్ణుడు తన భర్త కావాలని కాత్యాయని వ్రతం చేస్తారు. అంత కాంపిటీషను ఇప్పుడున్న ఆడపిల్లలు త్రేతాయుగం నుంచి, ద్వాపర యుగం నుంచి, కృతయుగం నుంచి కలియుగం వరకు కాత్యాయని దేవికి ఫుల్ డిమాండ్. పెళ్లి కాని పిల్లలు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి చేసేస్తారు.
అదే.
కాబట్టి ఇటు కృష్ణుడు మొగుడు కింద రావాలని గోపికలు, ఇటు రుక్మిణి తెగ చేసేస్తుంటే కాత్యాయని దేవికి ఆయన సిస్టరే, కృష్ణుడి చెల్లెలే కాత్యాయని దేవి.
అదే. ఓకే.
ఆమెకు పిచ్చెక్కిపోద్ది, ఏంట్రా ఆయన అందరికీ గ్రాంట్ చేసేసింది, ఆమెను ఇచ్చేసింది స్పెషల్ వరం. మొత్తం ఎంతమంది కావాలనుకుంటే అంతమంది కాత్యాయని వ్రతం చేసే వాళ్ళందరికీ కొంచెం దోషాలు రూపాయి లేకుండా పోతాయి, కాలసర్ప దోషాలు, మంగళ దోషాలు, వైదవ్య దోషాలు అన్నీ పోతాయి.
ఆహా! ఓకే.
పోగొట్టేసి నేను ఇదిగో ఈ ఎర్ర ఎర్రది ఎర్రది కట్టుకుంటుంది కాత్యాయని దేవి, కట్టుకొని అందరికీ కూడా పెళ్ళిళ్ళు నేను చేసేస్తానని ఒక వాగ్దానం చేసింది.
ఆహా!
అయితే అందువలన కాత్యాయని వ్రతం ఎవరైతే చేస్తారో వెళ్ళిపోయి గోకర్ణాలు, లేకపోతే ఏది నాసిక్ దగ్గర త్రయంబకేశ్వర గుళ్ళు, లేకపోతే ఉజ్జయిని భౌమ పూజ అని ఉంటుంది, కుజ అంగారకుడు పూజ, ఏ ఊర్లో వెళ్ళక్కర్లేదు, ఇంట్లో కూర్చొని కాత్యాయని వ్రతం చేసుకుంటే చాలు.
ఓకే.
లేదా మన బెజవాడ వచ్చి కనకదుర్గమ్మ దర్శ దర్శనం కాత్యాయని అలంకారం చేసుకున్న ఇంట్లో కాత్యాయని పూజ దసరా దసరా నవరాత్రులు కాత్యాయని అలంకారం చేసి కాత్యాయని దేవి మంత్రాలు చదువుకున్నా చాలు, పోతుందన్నమాట.
ఓకే. ఓకే గురుగారు.
ఆ కాత్యాయని దేవికి నువ్వు అడిగావు కదమ్మా మంత్రం ఒకటి ఇమ్మని, ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
అవును గురుగారు. ఓకే.
ఈ మంత్రం రానోళ్ళు యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇది కూడా రానోళ్ళు ఓం దుర్గాయై నమః అని చేసుకుంటే చాలు. ఇంకా ఆఖరిగా ఒక పాయింట్ చెప్పేసి ఆదిత్యరామ్ గారికి ఇచ్చేద్దాం.
ఓకే.
కాత్యాయని వ్రతం చేసేటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తాడు, ఈ ఆడోళ్ళంతా వెళ్ళిపోయి దిగంబరంగా స్నా నగ్నంగా అందులో నదిలో స్నానం చేసేస్తున్నారు.
హ్మ్.
బాత్రూముల్లో కానీ నీళ్ళల్లో కానీ నదుల్లో కానీ నీళ్ళన్నీ కూడా గంగాదేవి గంగాదేవి పూజ చేసే స్నానం చేస్తున్నాం కాబట్టి నదీ నియమాలు పాటించాలి.
హ్మ్. హ్మ్.
చాలామంది పెద్ద బిల్డప్గా సోపులు షాంపూలు పెట్టి నదుల్లో స్నానం చేస్తారు. వీళ్ళకి నెక్స్ట్ జన్మలో పెళ్ళాలు రారు, మొగుళ్ళు రారు. ఎందుకని నదీ మర్యాద పాటించాలి.
ఓకే.
నదుల్లో ఏం పెట్టకూడదు, ఉమ్ములు వేయకూడదు, పాసులు పోసేస్తారు చాలామంది, సగం మంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చేయకూడదు. నదీ మర్యాద ఉంటుంది. ఆ నదీ మర్యాదలో ఏంటంటే నగ్నంగా స్నానం చేయకూడదు.
ఓకే.
ఈ గోపికలు తెలియక పాపం బట్టలన్నీ ఇప్పేసి స్నానం చేస్తుంటే శ్రీకృష్ణుడు అరే పాపం నన్ను భర్తగా కావాలని పూజ చేస్తున్నారు పిచ్చిముండలు, వీళ్ళు ఈ నగ్నంగా చేసేస్తున్నారు, వీళ్ళ వ్రతం కోల్పోతారని చెప్పి వీళ్ళకి బట్టలన్నీ ఎత్తుకెళ్ళిపోతాడు చెట్టు మీదకి.
ఆహా! హ్మ్. హ్మ్. ఆహా!
అందుకే గోపికా వస్త్రాపహరణం. అప్పుడు ఆ గోపికలు నాయన ఏంటయ్యా బాబు ఇచ్చే మా బట్టలు అంటే నదుల్లో మరి స్నానాలు బట్టలు వేసుకొని చేయాలమ్మా అని అప్పుడు ఇచ్చేస్తాడు.
ఓకే. ఓకే. ఆ!
అంతేగాని ఇది అర్థం చేసుకోక జనం ఆడవాళ్ళు బట్టలు ఎత్తుకెళ్ళిపోతాడు ఎత్తుకెళ్ళిపోతాడు గోపికల బట్టలని ఈ ఈ చెత్త జనం, ఈ పనికి మాలిన జనం చెప్తారు.
ఆ! అదే కదా గురుగారు.
కాబట్టి మనం కాత్యాయని అమ్మవారి మీద మన గురువు గారు అయినటువంటి ఆదిత్యరామ్ గారు, అసలు ఆయన అపాయింట్మెంట్ మనకు దొరకడం చాలా కష్టం.
ఆ! అవును గురుగారు.
ముంబై Mumbai industry film director Anita, మన మీ దయ వల్లే నీతా అంబానీ మేడం గారు వాళ్ళందరికీ ఆయనకి అవకాశం ఇవ్వడం, మరి వారు పాడతారు.
అయ్యో! లేదండి. హ్మ్. ఆ! తప్పకుండా గురుగారు.
భువనేశ్వరి నమో కామేశ్వరి నమో బాల త్రిపుర సుందరి నమో రాజరాజేశ్వరి నమో మహాకాత్యాయని దేవి నమో నమో. భువనేశ్వరి నమో కామేశ్వరి నమో బాల త్రిపుర సుందరి నమో రాజరాజేశ్వరి నమో కాత్యాయని నమో. సర్వలోకమోహిని శంకరీ గీర్వాణి సౌగంధిక పరిమళ సర్వవిఘ్నధ్వంసిని పంచబ్రహ్మరూపిణి పరమ పావని పంచప్రణవరూపిణి పాపనాశిని రాజేశ్వరి రాజరాజేశ్వరి దారిద్ర్యనాశిని ధనధాన్యవృద్ధికరి సర్వశక్తిరూపిణి సర్వలోకవాసిని కోటి సూర్య సమప్రభా జగత్కారిణి జయమంగళమమ్మ నీకు రాజేశ్వరి, నిత్య శుభమంగళమమ్మ శ్రీ కాత్యాయని. భువనేశ్వరి నమో కామేశ్వరి నమో బాల త్రిపుర సుందరి నమో రాజరాజేశ్వరి నమో మహాకాత్యాయని నమో. నీ పేరు తలచిన చాలు మా జన్మధన్యము కాత్యాయని. రాజీవలోచని రాజేశ్వరి కాత్యాయని దేవి రత్నఖచిత సింహాసనేశ్వరి రాజేశ్వరి మహా కాత్యాయని. మంగళం శుభమంగళం.
చాలా అద్భుతంగా పాడారు గురుగారు, ఎంతో బాగుంది అసలు.
Thank you.
మీ వాయిస్లో ఆ బేస్ కానీ అది అసలు మీరు రావటమే మా అదృష్టం ఇవాళ. విన్నారు కదా గురుగారు ఎంతో చక్కగా మనకి అంటే అమ్మవారిని ఎలాగో ఆరాధించాలో మనకు తెలియజేశారు. అలానే ఆదిత్యరామ్ గారు మనకి వినసొంపుగా పాటని పాడి చూపించారు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. రేపు నెక్స్ట్ డేకి అమ్మవారి అలంకరణ గురించి వాటి గురించి వీడియోస్ వస్తాయి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.